తప్పు చేస్తే శిక్ష తప్పదు కథ. రచన డాక్టర్ CSGKrishnamacharyulu. కథాపఠనం Mallavarapu Sitaram Kumar. Community college principal గది ముందు చాలా హడావిడిగా ఉంది. ప్రిన్సిపాల్ గారి పిలుపుకై ఎదురుచూస్తున్న వారిని తోసుకుంటూ ఒకే రంగు చొక్కా వేసుకున్న వ్యక్తులు కొందరు అక్కడికి వచ్చారు. వారిలో ఒకడు అటెండర్ను పక్కకు తోసి లోపలికి వెళ్ళాడు. బయటే ఉండిపోయిన అతని అనుచరులలో ఒకడు, అధికార పార్టీ నాయకుడు రమణన్న తప్పుల్ని అన్యాయాల్ని సహించడు అని గట్టిగా అందరూ వినేలా అటెండర్తో చెప్పాడు. ఈరోజు సమాజంలో అధికారానికి పరమావధి సేవ, సంక్షేమం, అభివృద్ధి కాదని, అవినీతి, ఆక్రమణ, అణచివేత అని, దాని లక్షణాలు అహంకారం, పొగరు, నిర్లక్ష్యమని చిన్న పిల్లవాడికి కూడా తెలిసిపోయింది. ఆ వ్యక్తులను చూసి అక్కడున్న కొందరు, ఎన్నికల ముందు ఓట్ల కోసం అడుక్కు తినే వీళ్ళు గెలవగానే తమకు ఎదురే లేదన్నట్లు ఫోజు పెడుతున్నారు, దిక్కుమాలిన సంత అని తిట్టుకున్నారు. ఐదు నిమిషాల తర్వాత ఒక వ్యక్తి కొన్ని కట్టల కాగితాలతో ప్రిన్సిపాల్ గదిలోకి వెళ్ళాడు. వెళ్లే ముందు అతను ఆ పార్టీ వ్యక్తుల్ని పట్టించుకోకుండా మిగిలిన వారితో, ఒక్క పది నిమిషాలు మేడం అందరినీ పిలుస్తారు, వేచి ఉండండి అని మర్యాదగా చెప్పి లోపలికి వెళ్ళాడు. అందరిలో ఒక ఉత్కంఠ, ఏమవుతోంది? ఆ రాజకీయ నాయకుడి కార్యకర్తలు కూడా మారిన వాతావరణాన్ని పసిగట్టారు. గొప్పలు చెప్పడం ఆపి మౌనంగా ఒక పక్క గోడ నానుకొని నిలబడ్డారు. ఆ ప్రదేశమంతటా గుండుసూది కింద పడితే వినపడేంత నిశ్శబ్దం అలముకుంది. ఇప్పుడు లోపలివారి మాటలు బయటికి వినపడుతూ ఉన్నాయి. రమణ, నా పేరు సుబ్బయ్య. ఈ కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్గా గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మన పార్టీ ఎంపీ గారికి దగ్గర మనిషిని. నువ్విలా రావడం బాగోలేదు అన్నాడు ఆ వ్యక్తి సుబ్బయ్య. మన కులం ఆడబిడ్డకి అన్యాయం జరుగుతోందని తెలిసి వచ్చాను అన్నాడు రమణ. నువ్వు చెప్పేది మీనా మేడం గురించే కదా? నీ సహాయానికి అర్హత లేని మనిషి ఆమె. ఆమె కట్టుకథలు విని నువ్వు ఆవేశంగా పరిగెత్తుకొచ్చావు. ఇది నాయకుని లక్షణం కాదు. నిజానిజాలు విచారించాకే ఇలాంటి చోటుకు రావాలి. మన వైపు న్యాయం నిలబడితే ప్రజలు గెలిపిస్తారు, లేకపోతే ఉమ్మేస్తారు అన్నాడు సుబ్బయ్య. తెలుసుకునే వచ్చాను. ఆ అమ్మాయి రీసెర్చ్ ప్రాజెక్ట్ పూర్తి చేసి ఆ ఖర్చు వివరాలు బిల్లులతో సహా గ్రాంట్ ఇచ్చిన సంస్థకు పంపింది. మధ్యలో వీళ్ల పెత్తనమెందుకు? ఆ బిల్లులు కాపీ ఇవ్వమని వీళ్ళామెను వేధిస్తున్నారు. ఇది న్యాయమేనా అడిగాడు రమణ.
పూర్తిగా న్యాయమే. గ్రాంట్ ఇచ్చిన సంస్థ పేరు యూజీసీ, అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అని ఢిల్లీలో ఉంది. అది కాలేజీల్లో అధ్యాపకులకు రీసెర్చ్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేసి గ్రాంటునిస్తుంది. దానికోసం దరఖాస్తు కాలేజీ ద్వారానే పెట్టాలి. అలాగే ప్రాజెక్ట్ పూర్తయిన రిపోర్టుని, ఖర్చు చేసిన డబ్బు తాలూకు బిల్లులతో సహా కాలేజీ ద్వారానే పంపించాలి. మీనా మేడం బిల్లుల కాపీ జత చేయని రిపోర్టును ప్రిన్సిపాల్ మేడం లేనప్పుడు ఇన్ఛార్జీ ద్వారా పంపించారు. మేడం వచ్చాక బిల్లుల గురించి అడిగారు చెప్పాడు సుబ్బయ్య. అలా ఎవరూ చేయడం లేదని, తన మీద కక్షగట్టి వేధిస్తున్నారని చెప్పింది మీనా మేడం అన్నాడు రమణ. అది అబద్ధం. ఈ ఫైల్ తెరిచి చూడు. రీసెర్చ్ ప్రాజెక్ట్ చేసిన వారి రిపోర్టులు, బిల్లుల కాపీలు. మరి ఆవిడ అబద్ధమే చెప్పిందా? ముమ్మాటికి. ఆవిడ అవినీతికి పాల్పడి అది కప్పు పుచ్చుకోవడానికి మరో తప్పు చేసింది. ప్రిన్సిపాల్ మీద అన్ని గ్రూపుల్లో కుల పక్షపాతి, నియంత, అవినీతి పర్రాలు, లంచం అడుగుతోందని దుష్ప్రచారం చేసింది. తన తప్పు దాచిపెట్టి కులం ప్రస్తావన చేసి మిమ్మల్ని ఇక్కడికి పంపించింది. సుబ్బయ్య మాటలకు రమణ అడ్డుపడి ఇలా అన్నాడు. మేము కులం గురించి రాలేదు. కష్టాల్లో ఒక ఆడబిడ్డ ఉంది. బాధతో ఏదో గ్రూపుల్లో పెట్టింది. అదంతా వదిలి ఆమెకు కాస్త సహాయం చేయండని కోరుతున్నాం అన్నాడు రమణ. అదెలా కుదురుతుంది? చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు ఉంది. మేడం ఆవిడపై ఎటువంటి ఒత్తిడి తేలేదు. ఆవిడ గర్భవతి, తొందర చేయకండి, ఆవిడకు నచ్చజెప్పి బిల్లుల కాపీలు తీసుకోండి అని చెప్పారు. మేం ఊరుకున్నా మీనా మేడం ఊరుకోలేదు. ఇప్పుడు వ్యవహారం వీసీ దాకా పోయింది. నా జీవితకాలంలో మన వీసీ లాంటి నాయకుణ్ణి నేను చూడలేదు. రెండేళ్ల క్రితం డెబ్భైవ ర్యాంకులో ఉన్న ఈ యూనివర్సిటీని ముప్పైవ ర్యాంకుకు తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఆయన లక్ష్యం ఒక ఏడాదిలో పదో ర్యాంకుకి ఎదగడం. మీరంతా మన కులం అమ్మాయి అని వచ్చారు. నిజానికి ఆవిడది వీసీ గారిది ఒకే కులం. అయినా ఆయన ఈవిడ తప్పుని క్షమించలేదు. మెమో ఇవ్వబోతున్నారు. వెళ్ళి ఆయనకు క్షమాపణ చెప్పి ఆ మెమో రాకుండా చూసుకో చెప్పాడు సుబ్బయ్య. అలాగే. మరి బిల్లుల సంగతేంటి? పొరపాటున అన్నీ యూజీసీకి పంపించేసిందయ్యా. రమణ గొంతులో దర్పం మాయమైంది. పొరపాటు కాదు, కావాలనే చేసింది. ఆ బిల్లుల కాపీ మాకిస్తే ఆవిడ అవినీతి నలుగురికి తెలిసిపోతుందని ఆవిడ బాధ.
తప్పో ఒప్పో దీనికి పరిష్కారం ఏమిటి అన్నాడు రమణ. ఒకసారి ఢిల్లీలోని యూజీసీ ఆఫీస్కి వెళ్తే మీ సమస్య పరిష్కారమవుతుంది. అది చాలా తేలికైన పని. ఢిల్లీలో ఎవరైనా సహాయం చేస్తారేమో ఆలోచించు. ఈలోగా బయట విద్యార్థుల తండ్రులు ఉన్నారు, వాళ్ళు కూడా మన ఓటర్లే కదా, వాళ్ల సమస్యలు గమనించు అని అతనికి బదులిచ్చి సుబ్బయ్య బయట వేచి ఉన్నవారిని లోనికి రమ్మని పిలిచాడు. వాళ్ళు పరమానందంతో లోనికి వచ్చి ప్రిన్సిపాల్కి నమస్కరించి నిలబడ్డారు. సుబ్బయ్య ప్రిన్సిపాల్కి చెప్పాడు, మేడం, వీరు కాలేజీ ఫీజులు కట్టని విద్యార్థుల తండ్రులు. మొత్తం పది మంది పిల్లల్ని పరీక్షకు అనుమతించమని చెప్పాము. ప్రిన్సిపాల్ మేడం తండ్రుల్ని ఇలా హెచ్చరించాడు. ఏమయ్యా, మీ పిల్లలు ఫీజు బకాయి పడ్డారు. మీరు రేపు సాయంత్రంలోపు ఫీజులు కడితేనే వాళ్ళని పరీక్షకు అనుమతిస్తాం. ఒక్క రోజులో అంటే ఎక్కడి నుంచి తెస్తాం తల్లి, మీరే దయ ఉంచాలి, ఒక వారం గడువు ఇవ్వండి, ఎలాగోలా కట్టేస్తాం అన్నారు వాళ్ళు. అలాగంటే ఎలా, ప్రభుత్వం డబ్బిస్తోంది కదా అన్నారు ప్రిన్సిపాల్ మేడం. ప్రభుత్వం ఫీజు నేరుగా కాలేజీకి పంపిస్తే ఈ గొడవ ఉండదమ్మా, పిల్లాడి ఖాతాలో వేస్తున్నారు. అది పడిందో లేదో, వాడు దాన్నేం చేశాడో మాకు వాడు చెప్పలేదు, మాకెలా తెలుస్తుందమ్మా అని ఆ తండ్రులు దీనవదనంతో బదులిచ్చారు. ఇంతలో సుబ్బయ్య కలగజేసుకుని వారి పిల్లల నిర్వాకం బయటపెట్టాడు. మీ వాళ్ళు గంజాయికి తాగుడికి తగలేశారు. నిన్న ఆ మూలనున్న చెట్టు కింద మజా చేస్తూ ఉంటే పోలీసులు పట్టుకుపోయారు. మన ప్రిన్సిపాల్ మేడం పరీక్షల పేరు చెప్పి వాళ్ళని విడిపించారు. ఇంకోసారి దొరికారో ఇక వారుండేది శ్రీకృష్ణ జన్మస్థానంలోనే. సుబ్బయ్య మాటలతో ఆ తండ్రులు హతాశులయ్యారు. ఏం చేయాలో తెలియడం లేదు. నాలుగు దెబ్బలు వేసి భయపెట్టే వయసు కాదు, చెప్తే వినడు, దిక్కు తోచకుండా ఉంది అని ప్రిన్సిపాల్ మేడంతో మొరపెట్టుకున్నారు. ప్రిన్సిపాల్ మేడం వారి కష్టాన్ని అర్థం చేసుకుని వారికి కొంత సమయం ఇవ్వడానికి సుముఖత చూపుతూ ఇలా చెప్పారు. బాధపడకండి, పరీక్షలు రాయనిస్తాను. పరీక్షలు అయిపోయేలాగా ఫీజు కట్టేయండి, కట్టకపోతే రిజల్ట్ రాదు అన్నారు. ఆమె మాటలతో మనస్సు తేలికపడగా, కట్టేస్తామమ్మా, దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి అంటూ వాళ్ళు ప్రిన్సిపాల్కు సుబ్బయ్యకు నమస్కరించి వెళ్ళిపోయారు. ప్రిన్సిపాల్ మేడం రమణ వైపు చూస్తూ, చూశారుగా, మీరు ప్రభుత్వానికి చెప్పండి, ఫీజు డబ్బులు నేరుగా కాలేజీ వారికిమ్మని. అలా చేస్తే తల్లిదండ్రులకు ఏ చింత ఉండదు. అలాగే మీ యువజన సంఘం ద్వారా మన స్టూడెంట్స్లో మాదక ద్రవ్యాల వాడకం తగ్గించేందుకు ప్రోగ్రాములు చేపట్టండి, మేము పూర్తి సహకారం అందిస్తాం అంది.
ఆమె మాటలు విని సుబ్బయ్య మనసులో నవ్వుకున్నాడు. రమణ కంగారు పడ్డాడు. జులుం చేయడానికి వచ్చి తప్పు చేశానా అని మదనపడ్డాడు. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిదని భావించి అతడు అసంతృప్తితో లేచాడు. సరే మేడం గారు, కాస్త మా అమ్మాయిని కనిపెట్టి ఉండండి, తప్పులు మన్నించండి అని ప్రిన్సిపాల్కు చెప్పి బయటకు నడిచాడు. రమణ సార్, ఏమైంది? మేడం ఒప్పుకున్నారా? మీనా మేడం ఆత్రంగా అడిగింది. రమణ ప్రశాంతంగా ఆమెనే చూస్తూ, యూనివర్సిటీ నీకు మెమో ఇస్తుందని తెలిసి దాన్ని వెనక్కు తీసుకునేలా చేశాను. ఢిల్లీ వెళ్ళి ఆ బిల్లుల కాపీలు తెచ్చుకో. మీ ప్రిన్సిపాల్ మేడంకి సారీ చెప్పు. ఇంతకన్నా నేను చేసేదేమీ లేదు అని చెప్పాడు. మీనా కన్న కలలు కలలయ్యాయి. ప్రిన్సిపాల్ మీద కోపం ఉన్నవారు ఆమెకు అండగా నిలబడి ఆమెను రెచ్చగొట్టారు. వాళ్ళ మాటలకు ఎక్కడలేని ధైర్యం తెచ్చుకుని ఆమె ప్రిన్సిపాల్ని ఎదిరించింది. సాటి స్త్రీ అని కూడా చూడకుండా ఆమెపై దుష్ప్రచారం చేసింది. మీనా తిరుగుబాటు ధోరణిని పట్టించుకోకుండా ప్రిన్సిపాల్ ఆమె తప్పులు క్షమిస్తూ వచ్చింది. పైగా గర్భవతి అని ప్రత్యేక శ్రద్ధ చూపించింది. జరిగిందంతా తలుచుకుని మీనా కన్నీళ్ల పర్యంతమైంది. ఆమెకు ఒక విషయం అర్థమైంది. అవినీతికి పాల్పడ్డం తను చేసిన తప్పు. ఆ తప్పు ఇంకొక తప్పుకు దారితీసి కడకు దోషిగా నిలబెట్టింది. అవినీతి వాన చిరు జల్లులు కురిపించి ఆటాడుకుందామని పిలిస్తే ఉత్సుకతతో మనం పరుగెత్తకూడదు. అది మెల్లగా ఫెను తుఫానుగా మారి విసిరి పారేస్తే విచారించడం తప్ప ఏమీ చేయలేము. ఆ విపత్కర పరిస్థితిలో కులం గొడుగులు కానీ రాజకీయ పడవలు కానీ అక్కరకు రావు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.